తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి శ్రావణ మాసం అంటేనే పూజలు, వ్రతాలు. ఆడవాళ్ళకైతే ప్రత్యేకమైన మాసం శ్రావణ మాసం. అయితే ఈ శ్రావణ మాసానికి సంబంధించిన కొన్ని విషయాల గురించి మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి ఆ విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ. అఖండ ఐశ్వర్యవతి భవ.
గురుగారు, ఇప్పుడు సంతాన సమస్యలతో బాధపడుతున్న వారికండి ఈ కృష్ణాష్టమి రాబోతుందండి. మనకి వాళ్ళకి సంబంధించిన ప్రత్యేకమైన నియమాలు కానీ ఆ రోజు ఏ విధంగా చేస్తే మంచిదంటారు?
అంటే కృష్ణం వందే జగద్గురు, కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ పరాయ పరమ పురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంవర సంవర మాం రక్ష అనేటువంటి ఒక ఉత్తమమైనటువంటి ఒక శ్లోకం, ఒక మంత్రం ఉంది.
ఉమ్.
అంటే అనేకమైనటువంటి శత్రు బాధల నుంచి, రోగ బాధల నుంచి ముక్తి కలిగించేటువంటి ఒక మంత్రం అది, కృష్ణుని యొక్క మంత్రం. కృష్ణనామస్మరణనే మనకి సమస్తమైనటువంటి సంసార బంధాల నుంచి ముక్తి కలిగే అవకాశం.
ఉమ్.
మీకు విష్ణు సహస్రనామం చెప్తుంది, నారాయణ మంత్ర శబ్దేన జన్మ సంసార బంధనాత్. అటువంటి విష్ణునామస్మరణాన్ని మనం ఈ కృష్ణాష్టమి, గోకులాష్టమి రోజు అంటారు దాన్ని, శ్రవణాష్టమి అంటారు, గోకులాష్టమి అంటారు, కృష్ణాష్టమి అంటారు. మరి దీన్ని రెండు రోజులు జరుపుకుంటారు. మీకు చాలామంది తెలుసు ఉంటుంది అనుకుంటా నేను.
అవునండి.
అంటే స్మార్తులు అంటే స్మార్తులు అంటే ఏమిటి, వైష్ణవులు అంటే ఏమిటి, మీకు చాలా తేడా తెలియాలి.
ఉమ్.
మీకు స్మార్తులు అనేవాళ్ళు శాక్తుల్ని అంటే శక్తిని అంటే అమ్మవారిని, అలాగే మనకి విష్ణుమూర్తిని, అలాగే శివుణ్ణి, ముగ్గురిని పూజించేవాళ్ళు స్మార్తులు.
ఉమ్.
వైష్ణవ సంప్రదాయం అంటే కేవలం విష్ణోర్ ఏకపదం, విష్ణు మాత్రమే ఉన్నాడనేటువంటి చెప్పేవాళ్ళు ఉంటూ ఉంటారు.
పూజిస్తారు.
ఇక్కడ మనకి అదే విష్ణు సహస్రనామాల్లో, అదే మనకి అనేక పురాణాల్లో శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివ యదాంతరం నపశ్యామి అనేటువంటి చెప్పినటువంటి శ్లోకం ఉన్నా దాన్ని మర్చిపోతున్నారు జనాలు.
ఉమ్.
అందుకే దీనికి ఆ మధ్య కొంతమంది ఒక వేరే తప్పుగా అనుకోవద్దు, వేరే కులంలోంచి బ్రాహ్మణ కులంగా మారానని చెప్పేసి స్మార్తులందరూ కూడా చెండాలని చెప్పేసి ఒక మాట మాట్లాడి దానికి మేము కౌంటర్ కూడా ఇచ్చాం, పోలీస్ కేసు కూడా అయింది.
మంది మారచ్చు.
అది వేరే విషయం, పక్కన పెడదాం. తెలవాలి కాబట్టి చెప్పాలి మనకి.
ఉమ్.
హింట్ ఇవ్వకపోతే ఇంకొకళ్ళు కూడా వచ్చేసి ఇంకా రకంగా ప్రేరేపణ చేసే అవకాశం ఉంటుంది.
చేయొచ్చు.
కాబట్టి అసందర్భమైన ఈ సందర్భంలో మేము తెలవడం కోసం ఎవరైనా సరే భక్తి తత్పరత ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి బ్రాహ్మణుతో సమానం. మరి బ్రాహ్మణుడు గొప్పవడని కాదు, ఇక్కడ అందరం సమానమే. భగవంతుణ్ణి అనుష్ఠానం చేసేటువంటి శక్తి వాడికి ఎక్కువ ఉంది కాబట్టి, మంత్రోచ్చారణ ఉంది కాబట్టి వాడు బ్రాహ్మణుడిగా దగ్గరగా ఉంటాడు.
ఉమ్.
మీరు కూడా అనేక అలవాట్లను మానుకొని త్రికాల సంధ్యావందన సత్పరులై వేదవాంగ్మయాన్ని చదువుకొని భగవంతుని ఆరాధించవచ్చును, దానికి ఎటువంటి దోషము లేదు. కానీ నీ జీవన పుట్టినప్పటి నుంచే ఆ పద్ధతి ఉండాలి. నువ్వు పుట్టినప్పటి నుంచే మడి ఆచారం నీ జీన్స్లో ఉండాలి.
ఉమ్.
ఉన్నప్పుడు మాత్రమే నువ్వు సద్బ్రాహ్మణుడు అవుతావు, అంతవరకు బ్రాహ్మణుడు మాత్రమే.
అవును.
ఇది కులాల గురించి చెప్పట్లేదండి, ఒక వర్గం మాత్రమే, ఇది వర్ణం మాత్రమే.
ఉమ్.
సరే, ప్రస్తాంశంలో అటువంటి నారాయణ శబ్దంతోనే జన్మలో చేసిన సంసార బంధం తొలగిపోతాయి కాబట్టి అటువంటి కృష్ణాష్టమిని మనం అంటే మనకి ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున స్మార్త గోకులాష్టమి, అంటే స్మార్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారిని పూజించేటువంటి అవకాశం.
హ్మ్.
ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున స్మార్త ఏకాదశి. ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున మనకి వైష్ణవ ఏకా వైష్ణవ గోకులాష్టమి.
రెండు రోజులు.
ఓకేనా? అంటే ఇరవై ఆరు స్మార్త గోకులాష్టమి, ఇరవై ఏడు వైష్ణవ గోకులాష్టమిగా తెలుసుకోండి. రెండు రోజులు కూడా పండుగ జరుపుకోవాల్సిందే.
హ్మ్.
ముఖ్యంగా అమ్మాయి అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం, సంతానం పొందే నిమిత్తమై ఆ రోజు ఏం చేయాలి అంటే ముఖ్యంగా వివాహం కాని వారు కూడా ఈ యొక్క పండుగ జరుపుకోవాలి, ఖచ్చితంగా జరుపుకోవాలి, తప్పకుండా చేయాలి.
ఏం చేయాలి? వివాహం కాని వాళ్ళకంటే ఆహా.
వివాహం కాని వారు ఏం చేయాలంటే ఈ ఈ గోపికా సంబంధమైనటువంటి కీర్తనలు బాగా ఆలకించాలి, పాడాలి.
హుహు.
అంటే స్వామివారికి కీర్తన ప్రియుడు, కృష్ణుడు కీర్తన ప్రియుడు, వేణుగాన ప్రియుడు ఆయన.
హ్మ్.
కాబట్టి ఎంతగా ఆయన్ని మనం మన స్తోత్రము చేస్తే, శ్రోత్రము చేస్తే ఆయన అంత ప్రసన్నత పొందుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఆయన యొక్క అనుగ్రహం చేత యువతులకి ఎవరికైతే వివాహం కాక ఆలస్యం అవుతుంది అనుకున్న వారు కూడా తప్పకుండా ఆ కృష్ణుడి అష్టోత్తరాన్ని, కృష్ణుడి స్తోత్రాలని చదివిన వారికి తప్పకుండా వివాహం జరుగుతుంది.
హ్మ్.
మరొచ్చే మరొక్క కృష్ణాష్టమి కల్లా మీరు వివాహవంతులు అవ్వడం ఖాయం, తప్పకుండా వివాహం జరుగుతుంది. ఇది ముఖ్యం. ఇక సంతానానికి ఏం చేయాలి అంటే బాలకృష్ణుని పూజించాలి.
హ్మ్.
గోకులాష్టమి రోజున మనం చేయాల్సింది బాలకృష్ణుని పూజించాలి.
హ్మ్.
మీరు చాలా చూసే ఉంటారు, అక్కడ అందరూ కూడా పాదుకలు వేస్తుంటారు, పిల్లల్ని తీసుకొచ్చేసి కూర్చోబెడుతుంటారు, అచ్చులు వేస్తుంటారు, అలాగే వెన్నముద్దలు పంచుతూ ఉంటారు.
పాదకులేస్తే ఉయ్యాల్లో కూడా పెడుతూ ఉంటారు. అవునండి. హ్మ్.
ఇవన్నీ కూడా అప్పటి కాలంలో ఉండేది. ఇప్పుడు కూడా చేస్తున్నారు కొంతమంది. మనం ఇన్స్టాలో చూస్తుంటాం, ఇన్స్టాలో కానీ సోషల్ మీడియా చూస్తుంటాం, కానీ ప్రతి ఇంట్లో కూడా చిన్నపిల్లలందరూ కూడా మనవాళ్ళ చేత మనవాళ్ళ చేత అడుగులు వేయిస్తుంటారు. అంటే గంధంలో అద్ది, పసుపులో అద్ది, అయితే బియ్య పిండిలో అద్ది, పాల మీగడలో అద్ది అడుగులు వేసి వేసి తీసుకొస్తుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అలా తీసుకొచ్చి అలంకారం చేసి మనకి చాలా ప్రసన్న కృష్ణుడి అవతారం వేసి, అలా మనకి ఈ మధ్య స్కూళ్ళల్లో కృష్ణుడి షో షోలు జరుగుతున్నాయి.
కృష్ణుడు వేషం వేస్తారు. జరుగుతుంది.
అంటే వాటి ఏమంటారు, కొద్దిగా షో చేస్తుంటారు కృష్ణుని అలంకారం చేసి.
హ్మ్.
సో ఇటువంటివన్నీ కూడా మీకు ఈ కృష్ణుని పరమానందాన్ని పొందుకోవడానికి, అందుకే ఆ లో ఆ రోజు మొత్తం కూడా మనకు అంటే ఇరవై ఆరు కానివ్వండి, ఇరవై ఏడు కానివ్వండి, బాలకృష్ణుని సంతానం పొందడానికి బాలకృష్ణుని మాత్రమే పూజిస్తే సత్సంతాన ప్రాప్తి ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
అంటే ఆ రోజు కృష్ణ పరమాత్ముడిని విగ్రహ రూపంగా మనం పూజించవచ్చు, ఒక ఫోటో పెట్టుకొని పూజించవచ్చును.
హ్మ్.
షోడశోపచార పూజ అంటారు. షోడశ అంటే ఆవాహనం, ఆసనం, అలాగే స్వామివారికి ధూపము, దీపము, నైవేద్యము, అలాగే వింజామర ఊదడము, నివేదన, మంగళహారతి, మంత్రపుష్పము, ఇవన్నీ కలిపి షోడశోపచారం అంటారు.
హ్మ్.
అవన్నీ కూడా చిన్ని కృష్ణుని చేసి, ఇప్పుడు ముఖ్యమైనటువంటి విషయం, ఎవరైనా సరే శక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అంటే బాగా డబ్బు ఉందని పర్వాలేదు అన్నప్పుడు బాలకృష్ణుడి బంగారు వర్ణ అంటే బంగారంతో ఉన్నటువంటి బాలకృష్ణుని ప్రతిమ బీద వారికి, జంటలకి, బీదగా బీద ఉన్నటువంటి జంటలకి ఎవరికైనా సరే ఏ కులం కానీ ఏ మతమైనా పర్వాలేదు, వారికి మీరు కానుకగా ఇస్తే మరొచ్చేటువంటి గోకులాష్టమి కల్లా మీ ఇంట్లో కవల పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటాడు.
హ్మ్. చిన్న కృష్ణుడు ఇంకా.
మీరు అన్నట్టు మీ మీ మాట సత్యం, శ్రీకృష్ణుడే ఉంటాడు.
హ్మ్.
అటువంటి శుభాన్ని కలిగిస్తుంది. ఒకవేళ అయ్యో మాకు బంగారం ఇచ్చే శక్తి లేదండి, పర్లేదు బొమ్మ ఇవ్వండి, బొమ్మ కూడా ఇచ్చేటువంటి అవకాశం లేదు, క్యాలెండర్ ఇవ్వండి, ఒక ఫోటో.
దేవుడికి సంబంధించి.
అంటే దేవుడి సమయం బాలకృష్ణుని ఫోటోనే ఆ దంపతులకి ఇచ్చే ప్రయత్నం చేయాలి.
ఆహా! ఫోటో. హ్మ్.
అలాగే చిన్నపిల్లలందరికీ కూడా వెన్నంటే తెలియదు ఎవరికి, బట్టర్ బట్టర్ గట్టిగా ఉండదండి, వెన్న ముద్ద చేయి పెడితే ఇట్లా హాయిగా తినబుద్ధి అవుతుంటుంది. కాబట్టి వెన్న ముద్దని తప్పకుండా మీ పిల్లలందరికీ కూడా వెన్న ముద్దలు పెట్టండి.
హ్మ్.
ఆ వెన్న ముద్దలు చుట్టినటువంటి పిల్లలందరికీ పెట్టండి, పెద్దవాళ్ళకి ప్రసాదంగా పెట్టండి.
హ్మ్.
జున్ను కూడా పెట్టాలి. ఇక్కడ ఇక్కడ చాలామందికి స్వామివారికి జున్ను కూడా పెట్టాలి, గోక్షీరం పెట్టాలి, పాయసం పెట్టాలి, ఆయనకి మురళి అక్కడ పెట్టాలి, ఆయనకి ఇష్టమైనది మురళి, వేణు వేణు అక్కడ పెట్టాలి.
స్వామివారికి ఇష్టం కాబట్టి. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనం పూజించి స్వామివారికి సమర్పణ చేస్తే మనకి ఎందుకు రామ సంతానం రాదు? ఆ బాలకృష్ణుడు నడుచుకుంటూ మీ మీ కడుపులోకి వస్తాడు, కడుపులోంచి హాయిగా మీ ఇంట్లో సంవత్సరం తర్వాత మీ ఇంట్లో దొగ్గాడుతూ ఉంటాడు.
హ్మ్. నెమలి కూడా పెట్టచ్చండి?
అన్నీ మనకి ఏవైతే అలంకార ప్రియుడు కృష్ణ విష్ణుమూర్తి ఎప్పుడు అలంకార ప్రియుడే, గోపికా వల్లభుడు కూడా అలంకార ప్రియుడు.
హ్మ్. అవును.
కాబట్టి ఆయన నచ్చినటువంటి వింజామర, వింజామర వింజామర అంటే నెమలితో చేసే వింజామరనే కాబట్టి అక్కడ ఆల్రెడీ నెమలి పీకలు ఉంటాయి కాబట్టి అవి పెట్టవచ్చును, అలంకారం చేయవచ్చును.
హుహుహు.
మీ పిల్లలతో ఈ కృష్ణుడి అడుగులు కూడా వేయించండి. తప్పకుండా ఆ రోజున మీరు స్వామి వారిని షోడ పూజ చేసి పురుషసూక్త విధానంగా, అంటే ఏ మంత్రాలతో పూజిస్తారంటే పురుషసూక్త విధానంగా పూజ చేయాలి. ఇక్కడ తప్పకుండా బ్రాహ్మడు వస్తేనే తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే పూజలో లోటు ఉండకూడదు, కానీ మంత్రలోపం ఉండకూడదు.
హ్మ్.
కాబట్టి బ్రాహ్మణుని పిలిచి తప్పకుండా మీరు కలశ స్థాపనలో విగ్రహంలో పంచామృత అభిషేకం చేయించేసి స్వామివారికి చిన్న చిన్న వస్త్రాలు, పట్టు వస్త్రాలు కట్టి ఆయన అలంకారం చేస్తే అద్భుతమైనటువంటి సంతాన ప్రాప్తి తప్పకుండా పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, నిస్సందేహం లేదు.
హ్మ్. కలుగుతుంది. చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలండి.
శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. శీఘ్రమేవ సత్సంతాన ప్రాప్తిరస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.